ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 252వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అనంటే, నీవెంత కొట్టి తిట్టిన నీ విడిచేవాడగాను నీ చరణంబుల్, సావైనను పెండ్లైనను నే విడువనటువంటి వట్టి నిజ భక్తుడవేరా. నే కనుగొంటే నీ నిష్ఠానవురా. కావున నీకిట్టి ఘనమైన ఈ బోధ నీవేగా దయచేస్తే నీ విధి విడువకు నిజ భక్తుడవేరా. నే కనుగొంటే నీ నిష్ఠ నవ్వురా. ఇక్కడ శిష్యుడు గురువుని ప్రాధేయపడుతున్నాడు. ఏమని అనంటే, పైకాందార్థములో కొట్టితి తిట్టితి శ్రమలను పెట్టితి అని నీ గుణము లేక అని చెప్పినాడు కదా. శిష్యుడు మరి తన గోడును వెళ్ళబుచ్చుకుంటున్నాడు గురువుగారి ముంగట. ఏమనంటే, అయ్యా నీవు ఎంత కొట్టినా తిట్టినా శ్రమలను పెట్టినా నీ పాదములను విడిచేవాడను కాను స్వామి. సావైనను పెళ్ళైనను ఏ విధమైన నష్టములు సుఖములు, ఏ విధమైనటువంటి బాధలు కష్టములు సుఖములు ఎన్ని వచ్చినా అడుదొడుకులు వచ్చినా నీ పాదములను విడిచేవాడను కాను స్వామి. మీలో విడిచేవాడను కాను. మరి మీరు మీలో విసుగు వచ్చి నన్ను విడిచిపెట్టాలనేటువంటి భావము మీలోన వస్తే రావచ్చు, కానీ నేను మాత్రము మీకు ఎన్ని విసుగు వచ్చి నన్ను విడిచిపెట్టాలనుకున్నా నేను మీ పాదములను విడిచేవాడను కాను. కాబట్టి నీ హృదయ పాద పద్మములను కమలములను నీ యొక్క పాద కమల మీ యొక్క పాద కమల జంటను నా యొక్క హృదయ పీఠమున ధరించుకొని నిరంతరము సేవ చేస్తాను స్వామి అని చెప్పి గురువుగారికి మరి మరి తన గోడును తన మొరను ఆలకించుమని మరి ప్రాధేయపడుతున్నాడు గురువుగారి దగ్గర. కాబట్టి కొన్ని ఆశ్రమాలలో ఏం చేసేవారంటే పూర్వము కొన్ని ఆశ్రమాలలో మరి ఇక్కడ వారికి భోజనము పెట్టేటప్పుడు మరి చప్పటి భోజనము పెట్టేటువంటి వారట. ఆ చప్పటి భోజనము పెడితే వాళ్ళు కొన్ని రోజుల తర్వాత ఎవరైతే ఉప్పు లేదు అని అంటారో అప్పుడు ఆ మాత ఉంటుంది కదా, గురువుగారి భార్య, ఆ తల్లి భోజనం వడ్డిస్తుంది కదా, ఉప్పు లేదమ్మా చప్పకున్నది అని ఎవరైతే అంటారో కొన్ని రోజుల తర్వాత అంటాడు కదా వాడు వచ్చినప్పుడు, అప్పుడు గురువుగారికి చెప్పేదట, ఏమండి ఇతడు విచక్షణ జ్ఞానం వచ్చింది ఇతనికి, కాబట్టి ఇతన్ని ఈ విచక్షణ జ్ఞానం కుదిరింది అని గురువుగారికి చెప్తే, ఇటు రమ్మని అతన్ని అని చెప్పి, నీకు ఇప్పుడు విచక్షణ జ్ఞానం, ఆ జ్ఞానము నీ లోపల ఉత్పత్తి అయిందిరా, ఇప్పుడు నీవు ఆశ్రమం నుంచి ఇంటికి పోయి రావచ్చు అని చెప్పి ఇంటికి పంపించేటువంటి వారట. మరి ఆ విధంగానే చూసినట్లయితే మనకు సాందీప మహర్షి ఆశ్రమములో సాందీపుల వారు మరి అంతటి రాజు కదా, మరి వసుదేవ దేవకిల కుమారుడైనటువంటి బలరామకృష్ణులు ఆశ్రమంలో ఉన్నప్పుడు మరి వారికి కట్టెలు తెమ్మని చెప్తాడట. అంటే వాళ్ళు అది గురువు ఒక ఆజ్ఞానుసారంగా కట్టెలు తీసడానికి అడవికి పోతారట. పోయిన తర్వాత మరి రాత్రి అవుతుందట. రాత్రి అవుతే మరి అక్కడ గురువుగారు పిల్లలని పంపిస్తే కట్టెలు తెమ్మని ఇంకా రాలేదని చెప్పి అతడి యొక్క మోహము, అతని యొక్క శిష్యులు ఉన్నటువంటి ప్రేమ ఏదైతే ఉందో మరి అతడు దీపం పట్టుకొని ఆశ్రమం నుంచి ఆ దారికి పోతాడట. పోతే వాళ్ళు అక్కడ కూర్చుని సిద్ధతీర్చుకొని మరి వస్తున్న ఆయన, ఈ రాత్రి అయింది కదరా ఇక్కడనే ఉన్నారా అంటే, వస్తున్నాం స్వామి కొద్దిగా సిద్ధ తీర్చుకుందామంటే సరే ఆ దీపము పట్టుకొని ఆ పిల్ల మళ్ళా ఆ సాందీప మహర్షిని వాళ్ళని తీసుకొని ఆశ్రమానికి వస్తాడట. కాబట్టి అలాంటి దయ కలిగినటువంటి గురువులు ఆ రోజు ఉన్నారు, ఈ రోజు కూడా మరి అలాంటి మహాత్ములు నూటికొక్కలో ఒకరో ఉన్నారు. అది ఆ ప్రేమను చూడాలంటే శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారి మద్గురువర్యుల యొక్క ఆ మహోత్సవ ప్రేమ వత్సలం ఎలా ఉంటుందో ఒకసారి మేము ఆశ్రమానికి పోయినప్పుడు ఆ కరెంటు లేదు అక్కడ, మరి రాత్రి అయింది, గద్వాల్లో దిగి అయ్యగారిని చూడటానికి మేము భార్య భర్తల ఇద్దరం పోయినప్పుడు మరి ఆ గాడుపు దూరానికి వైరు తెగిపడ్డది. తెగిపడితే అయ్యగారు ఫోన్ చేసి ఇక్కడ వైరు తెగిపడ్డది సాంబయ్య అని చెప్పి అమ్మగారిని అక్కడనే ఉంచినాడు. వాళ్ళు ఎట్లా వస్తారో చీకట్లా ఆ లైట్ పట్టుకొని అక్కడనే ఉండు అంటే ఆమె అమ్మగారు పాపం అక్కడనే ఉంది. మేము ఆ పక్క పంటి పోయే వరకు లైట్ వేసుకొని సాంబయ్య నాన్న వచ్చినారా ఇట్లా ఇట్లా రండి అని చెప్పి అంటే ఆ వాత్సల్యము ప్రేమ అది జీవితంలో మర్చిపోయినటువంటిది. కాబట్టి ఆ విధంగా తీసుకుపోయి మరి పండుకుంటానికి కూడా పండుకున్న తర్వాత నేను అక్కడనే అయ్యగారు పక్క పండి పండుకున్నాను. పండుకుంటే ఆ చలి పెడితే చిన్నది కప్పుకున్నాను. అది మరి గురువుగారు ఏ రాత్రి ఆ చెద్దరు తీసుకొచ్చి కప్పినాడు. తెల్లవారు చూసే వరకు చెద్దరి ఉంది నా మీద. కాబట్టి అలాంటి ప్రేమ వాత్సల్యము మరి చూసి వారు మరి సాయంత్రము ఆ చపాతీలు చేస్తే ఒక 15-16 చపాతీలు ఆ యొక్క మరి ఆ జొన్న చపాతీలు చేసి పెట్టింది అమ్మగారు. సాంబయ్య తినాలి తినాలి అంటే అది గురువు తినాలని అయ్యగారు అంటాడు. కాబట్టి గురువు ఆజ్ఞ అని తింటే అది 14-15 రొట్టెలు తినడం జరిగింది. అది ఏమో 2 రొట్టెలకే ఎక్కువ తినను, అది గురువు ఆజ్ఞానుసారంగా అట్లా పోయింది. కాబట్టి అది అంతా కూడా గురు కరుణ. కాబట్టి ఆ విధముగా సాందీపుల మహర్షి వారు శ్రీకృష్ణుణ్ణి తీసుకొని వచ్చి నాయన ఇక ప్రబోధ వినుమని చెప్పి ప్రబోధ చెప్పినాడట. కాబట్టి ఇక్కడ శిష్యుణ్ణి కూడా అలాంటి శిష్యుణ్ణి మెచ్చి ఏమంటున్నాడు ఇక్కడ గురువుగారు అంటే, నీవు సావైనను పెళ్ళైనను నే విడువనట్టి నిజభక్తుడవేరా, నే కనుగొంటి నీ నిష్ఠనవురా, కావున నీకిట్టి ఘనమైన ఈ బోధ మరి నేవేగ దయచేస్తే ఇది విడువకు అని చెప్పి ఇక్కడ శిష్యుణ్ణి పొగుడుతున్నాడు మళ్ళీ గురువుగారు. నువ్వు నిజభక్తుడవేరా, నీ నిష్ఠ ఏదైతే ఉన్నదో అది చెదరకుండా ఉన్నది. నేను ఎన్ని కష్టములు పెట్టినా నష్టములు పెట్టినా శ్రమలను పెట్టినా నీవు నీ నిష్ఠ నీలో చెడిపోకుండా ఉన్నది. కాబట్టి గురునిష్ట పరుడవేరా నీవు. కాబట్టి నేను కనుగొంటి మరి ఇక నీకు ఈ ప్రబోధని నీకు చెప్తాను విను, ఘనమైనటువంటిది ఇది, గొప్పైనటువంటిది, పరిపూర్ణ బోధని నీకు చెప్తాను వినుమని తెలియజేస్తున్నాడు ఇక్కడ. అంటే కొంతమంది మరి గురువుకు పంగనామాలు పెట్టేటువంటి శిష్యులు కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళని ఆషాఢభూత శిష్యులు అంటారు. అయితే గురువుగారు ఒక కథ కూడా చెప్పేది. ఎందుకంటే ఆషాఢభూతి శిష్యుడు అనేటువంటి వాడు ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు వచ్చి గురువుగారి దగ్గర ఉపదేశం తీసుకున్నాడట. ఉపదేశం తీసుకున్న తర్వాత అతడు ఆ గురువుగారి వెంటనే ఉంటున్నాడట. గురువుగారు ఎటు పోతే అటే గురువుగారిని ఆ జోలే సంకకుంటుంది కదా, ఆ జోలే సంకకుంటే ఆ గురువుగారు ఎటు ప్రయాణం చేస్తే శిష్యుడు అటే ప్రయాణం చేస్తున్నాడు. కొన్ని రోజులు నమ్మించినాడు. ఒక చిన్న గుడిసె లోపలికి శిష్యుడు రమ్మంటే గురు శిష్యులు ఇద్దరు కలిసి పోయినారు. ఆ గుడిసె లోపలికి పోతే మరి వాళ్ళు పెట్టినటువంటి ఆ యొక్క ప్రసాదం ఏదైతే ఉన్నదో ఆ యొక్క భోజనము స్వీకరించి వారిని ఆశీర్వదించి బోధ చెప్పి బయటికి వచ్చేటప్పుడు ఆ గుడిసె ఉంటుంది కదా, ఆ గుడిసెలో ఆ యొక్క గడ్డి పూస ఏదైతే ఉంటుందో ఈ భక్తుని నెత్తికి అంటుకొని వస్తుందట. ఆ ఇద్దరు గురు శిష్యులు వచ్చి కొద్ది దూరం వచ్చిన తర్వాత గురుగారు శిష్యుడు అడుగుతాడు, అయ్యా మరి మనం భోజనం చేసినటువంటి వాళ్ళ ఇంటి యొక్క ఆ యొక్క గుడిసె యొక్క గడ్డిపోస నా యొక్క నెత్తి మీద వచ్చింది స్వామి, మళ్ళీ నేను ఈ గడ్డిపోసను వాళ్ళకి ఇచ్చి వస్తానని చెప్పి గురువుగారికి చెప్పి పోయి వాళ్ళకు గడ్డిపోసను ఇచ్చి వస్తే, అరే భలే గట్టి శిష్యుడు వీడు, మా వీడికి ఎందుకంటే పరాయి సొమ్ము మట్టి పిల్ల లెక్క చూడమని చెప్పినాను కదా, మరి ఆ విధంగా వీడు పరాయి గడ్డిపోసనే తాను తనది కాదనేటువంటి భావంతో పోయి ఆ గడ్డిపోసని ఇచ్చి వస్తున్నాడే, వీడు నిజభక్తుడు అని చెప్పి గురువుగారు నమ్మినాడట. నమ్మి ఒకరోజు సంధ్యాకాలం యందు ఒక నది తీర్థములో ప్రవహిస్తుండగా అక్కడికి స్నానానికి సంధ్యాకాలము వేళ స్నానానికని వెళ్ళినట గురువుగారు. అక్కడ ఈ జోలె ఏదైతే ఉందో అతడు వెంబడే ఉంచుకునేటువంటి వాడు ఈ శిష్యుని నమ్మినాడు కాబట్టి ఆ శిష్యుని జోలె పట్టుకోమని ఇచ్చి తాను ఆ యొక్క నదీ తీరంలో స్నానానికి దిగినాడట. దిగిన తర్వాత స్నానం గురువుగారు చేస్తుంటే వీడేమనుకున్నాడంటే, వీడు వచ్చింది దేని కొరకు అంటే గురువుగారి బోధ కొరకు కాదు వీడు వచ్చింది. ఇతడు ఎటుపోయినా కూడా ఆ జోలె అనేటువంటిది సంకకేసుకుని తిరుగుతున్నాడు, ఎక్కడికి పోయినా సంకకేసుకుని తిరుగుతున్నాడు, ఇందులో ఏమున్నాయో తెలుసుకోవాలని వచ్చినటువంటి వాడు వాడు. ఇతడేమనుకున్నాడు, నా బోధ వినడానికే వచ్చినాడు కదా, వీడు నిజమైన శిష్యుడు, గట్టి శిష్యుడు, వీడు శుశ్రూషలు బాగా చేస్తున్నాడు అని చెప్పి నమ్మినాడు గురువు. మరి ఎప్పుడైతే వీడు కావాల్సింది వీనికి వచ్చేసిందో ఆ జోలెని ఇచ్చినాడు గురువుగారు. ఆ జోలె అందుకొని పరార్ ఉరుకుతున్నాడట. ఉరికితే ఈ శిష్యు గురువుగారు మూడుగులు మునిగి స్నానం చేసి సంధ్యావందనం చేసుకొని వచ్చే వరకు శిష్యుడు గడ్డ మీద లేడు. అరే శిష్య ఏమిరా ఎటుపోయినావురా ఎటుపోయినావురా అంటే శిష్యుడు పరార్. కాబట్టి ఆ యొక్క శిష్యుని కొరకు పిలుచుకుంటూ పిలుచుకుంటూ మళ్ళీ గురువుగారు మరి ఎక్కడ పోయినాడు వీడు అని చెప్పి చూసుకుంటా పోతే వీడు పరారైపోయినాడు. కాబట్టి ఇతడు వయోధ వృద్ధుడు కాబట్టి మరి అతడు వయస్సు వాడు కాబట్టి చాలా దూరం ఉరికినాడు. ఏమున్నాయి అంటే అందులో ఆ సూర్యకాంత మణులు అనేటువంటివి ఆ జోలెలో ఉన్నాయట. కాబట్టి ఆ రహస్యం వానికి తెలియదు కదా పాపం వాడు. ఒకవేళ సూర్య అస్తమి అంటే సూర్యుడు ప్రకాశించే సమయంలో అవి తీసినట్లయితే ఆ సూర్యుని యొక్క కాంతికి ఆ కిరణాలు వాటి మీద పడి అవి బగ్గున పేలిపోతాయి, వీడు కూడా చచ్చిపోతాడు అనేటువంటి భావంతోనే గురువు ఉరుకుతున్నాడు శిష్య శిష్య అని. కాబట్టి మరి అతని దగ్గర ఎందుకున్నాయి అవి అంటే అవి ఎవరో దీర్ఘకాలికటువంటి వ్యాధులు వచ్చేటువంటి వ్యాధులు ఉంటే ఆ యొక్క మనులని వాటి మీద పెడితే అవి నయమయ్యే రోగాలు నయమైపోయేటివి. కాబట్టి అతడు ఆ జోలే దానికి వేసుకొని తిరుగుతున్నాడు, వీడు అందుకొని ఉరుకుతున్నాడు. ఉరుకుతుంటే శిష్య శిష్య ఆగరా ఆగరా అంటే వీడు చాలా దూరం ఉరికినాడు. ఉరికి ఉరికి రాత్రి అయింది. మరి గురువు ఉరక శిష్యుడు ఉరక ఏ లేదు, పాపం ఎంత దూరం ఉరుకుతాడు, వయోవృద్ధుడు కదా. కొద్దిగా అలసట తీసుకొని పోయే వరకే వాడు ఒక మరి మైదానమైనటువంటి ప్రాంతం లోపల సూర్యుడు అస్తమించినాడు 7 గంటలకు. ఇందులో ఏమున్నాయో అని చెప్పి వాడు ఆ జోలని తీసి ఇట్లా చూసినాడు. చూసే వరకు ఆ సూర్యుని యొక్క కిరణములు వాటి మీద పడి బగ్గు అని మండే వరకే వాడు చనిపోయినాడు. కాబట్టి మరి గురుద్రోహము చేసినటువంటి వానికి వాడు ఎలా ఉంటాడు అంటే వాడు ఆ శిక్ష అనుభవించక తప్పదు. కాబట్టి గురుద్రోహము చేసినాడు కదా, మరి వాడు తనకు తాను తవ్వుకున్నటువంటి గోవిలో తనే పోయి పడి చనిపోయినాడు కదా. అవయా విధముగా గురుద్రోహం చేసినటువంటి వారు ఆ శిక్షను అనుభవించక తప్పదు, మరి అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి శిష్యుడవు కాదురా నాయన, నువ్వు అలాంటి శిష్యుడవు కాదు. నీ యొక్క భక్తికి నేను మెచ్చితిని, నీ బుద్ధికి నేను మెచ్చితిని, నీ నిష్టకు నేను మెచ్చితిని. కాబట్టి నే కనుగొంటి నీ నిష్ట నౌరా, నీ నిష్టను నేను కనుగొంటి. కావున నీకిట్టి ఘనమైన ఈ బోధ వేవేగ దయచేస్తే నీ విధి విడువకు, నిజభక్తుడవేరా నే కనుగొంటి నీ నిష్ఠ నౌరా. కాబట్టి నీ నిష్టకు నేను మెచ్చినాను, నీ భక్తికి నేను మెచ్చినాను, నీ సేవకు నేను మెచ్చినాను, నీవు నిజభక్తుడవురా నాయన. కాబట్టి చేస్తే బోధ ఇలాంటి వానికి చేయాలి, చేస్తే లోక కళ్యాణం కొరకు నీవు ప్రచారం చేస్తావు. కాబట్టి బోధనంతా కూడా నీకు మరి ఇస్తున్నానని చెప్పి శిష్యునికి దారబోసినాడట గురువు. కాబట్టి అలాంటి గురువుడు గురుభక్తి, గురునిష్ట, గురుసేవ, త్రికరణ శుద్ధి ప్రవర్తకుడైనటువంటి శిష్యునికి దారబోస్తే అంతఃకరణలో అతడు ఇతరులకు ఈ బోధని దానము చేస్తాడు అనేటువంటి భావముతో గురువు బోధ చేసినాడని కందార్థంలో మనకు శ్రీ కృష్ణ ప్రభువుల వారు అలాంటి శిష్యుణ్ణి మెచ్చి నీవు ఈ అలాంటి శిష్యులకు మాత్రమే ఈ పరిపూర్ణ బోధ చెప్పాలి కానీ ఆషాఢభూతము లాంటి శిష్యులకు బోధ చెప్తే వారికి ప్రయోజనము లేదు. కాబట్టి నిజభక్తునికే ఈ ప్రబోధ చెప్పాలనేటువంటి ఒక సందేశాన్ని మనకు ఈ కందార్థం ద్వారా అందిస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.